భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో ఒక్క నిమిషం ఒక జిల్లా కొరకు ప్రార్థించడానికి నాకు మీరు ఇచ్చిన అవకాశానికి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నానయ్యా. దేవా, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటద్వార్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ జిల్లాలో 309 గ్రామాలు ఉన్నాయి ప్రభు, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ జిల్లాలో 3,65,850 మంది ప్రజలు నివాసం చేస్తుండగా ఒక్కసారి వారిని దృష్టించమని మీ సన్నిధిలో మొరపెడుచున్నానయ్యా. దేవా, మనుషుల యొక్క పాప విమోచన కొరకు ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన ఆ యొక్క గొప్ప శుభవార్త ఆ ప్రజల దగ్గరికి వెళ్ళటానికి మీరు సహాయం చేసి పెట్టండి. ఆ శుభవార్త వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు అంగీకరించడానికి, వారి హృదయంలో ఆ విశ్వాసాన్ని, క్రీస్తు యేసు గురించినటువంటి విశ్వాసాన్ని మీరు కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, సహాయం చేసి పెట్టండి. దేవా, ఆ రీతిగానే ఆ జిల్లాని పరిపాలన చేస్తున్న నాయకుల కొరకు, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి నీ రక్షణ అనుగ్రహించండి. న్యాయమైన పరిపాలన, ప్రజల పట్ల ప్రేమ కలిగి, దయ కలిగి పరిపాలన చేయటానికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను దేవా. తండ్రి, నీ యొక్క 1 మినిట్ ప్రేయర్లో పాలుభాగస్తులు అవుతున్నటువంటి నా యొక్క ప్రియ సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.